రాణి, రాణి ఆగు,
పట్టుకొని చేద్దాం.
జాగ్రత్త, మెల్లిగా, జాగ్రత్త,
రాణి, రాణి.
కదలకండి. ఇప్పుడు
ఏ గీత, రాణి కనిపించిందా? లేదే. మా నాన్న నిన్ను
చంపని రాణి, నీకోసం మీ నాన్న చేతిలో చావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను తమాషకి చెప్పడం లేదు, నిజంగానే.
తమాషా చేసైనా మన పెళ్లికి మా నాన్నని నేను ఒప్పిస్తాను.
ఈ ముహూర్తం కోసమే ఎదురు చూస్తున్నానయ్యా. శివలింగం, ఇది ఆటోమేటిక్ కెమెరా. ఈ కెమెరా తీసుకుని రాణి పడగ్గదిలోకి వెళ్ళు.
అబ్బో, బాపినీడు గారు నా బొమ్మికలు విరగొడతారేమో.
కొట్టేలోపే రాణి నిద్రపోతూ ఉండగా రకరకాల భంగిమల్లో ఫోటోలు తీయి.
అమ్మో, మీరు జైల్లోంచి బయటికి వచ్చి నా కొడుకుని జైలు లోపలికి పంపించాలని చూస్తున్నారా?
నిన్ను బాపినీడింటికి వియ్యంకుడిగా పంపుతాను. రాణి నీ ఇంటి కోడలిగా వచ్చేలా చేస్తాను.
Good morning doctor.
Good morning.
అస్సలు నిద్ర పట్టడం లేదు. ఎన్ని స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోవాలి?
2 చాలమ్మా.
ఎన్ని స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటే స్పృహ తప్పిపోతుంది?
10
ఓహో, మరి ఎన్ని వేసుకుంటే ప్రాణం పోతుంది?
10కి పైన ఎన్నైనా సరే ప్రాణం పోతుందమ్మా.
Thank you doctor.
అబ్బా రాణి, ఈ పూటకు ఈ కోటకు నేనే రాజా. నా గుండె కూజాలో నువ్వే నా మొదటి కాజా. అబ్బా, ఇది శిల్పమా లేక బ్రహ్మగీచిన గిల్పమా? ఇప్పుడే ఈ Roja పుష్పాన్ని నా సొంతం చేసుకుంటాను. ముళ్ళు గుచ్చుకుంటాయేమో. ప్రస్తుతానికి ఈ ఫోటోతో సంతృప్తి పడతాను. 1 2 3. ఇప్పుడు ఇంకొక టైపులో దిగుతాను. దామా దా. అబ్బా, ఏమిటి రాణి కిక్కురుమనటం లేదు? నేనంటే అంతలవ్వా అయినచో ముఖంలో ముఖం పెట్టి దిగేశాను. క్లోజప్. దా, ఏమిటి ఇంత బరువుంది? పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. ఆ అయ్యో నాన్న, అయ్యో నాన్న,
ఏమిట్రా, ఏమన్నా తన్నిందా?
ఆ పిల్ల నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి.
నువ్వేమైనా చేసావా?
నేను ముట్టుకోకుండానే కక్కుకుంటుంది. నన్నేమన్నా పోనాడంటావా?
చిచి, నిద్ర మాత్రలు. అమ్మో, ఒరే, ఆ పిల్ల నిద్ర మాత్రలు మింగిందిరా.
అమ్మో, ఆ బాపిల్లుడు మనల్ని చంపేస్తాడేమో.
చంపి చేస్తాడు పదా.
పదమరి.
ఏమిటయ్యా, ఏమైంది?
కొంప మునిగిందండి, అమ్మాయి గారు నిద్ర మాత్రలు మింగేశారు.
అవునంకుల్.
Oh my God, baby baby baby
నాన్న, నేను వేణు అనే అతను ప్రేమించుకున్నాం. ప్రేమ అనేది ఒక అడుగైతే పెళ్ళి అనేది 7 అడుగులు. కానీ మేము 8వ అడుగు కూడా వేసేశాం. నేను పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను. నువ్వు మా పెళ్లి జరగనివ్వవని నిద్ర మాత్రలు మింగాను.
బేబీ, ఏడవకు. ఆ కుర్రాడితో నేను పెళ్లి జరిపిస్తాను.
నమస్కారం నమస్కారం, రండి రండి, welcome.
Hello, మేం పెళ్లి కొడుకు తరపున వచ్చాం.
ఆగు, నిన్నెవడయ్యా పిలిచాడు?
నీ కొడుకు ఏడే ఉద్రేకపడతాడు, అక్కడే ఉన్నాయి.
చెట్టు ఉన్నాడండి.
అమ్మా రాణి, ఏడమ్మా ఇంకా రాలేదు?
వచ్చేస్తాను డాడీ, కరెక్ట్గా 8 గంటలకు ఇక్కడ ఉంటా అన్నారు.
టైం అయిపోతుంది, అందరూ వెయిట్ చేస్తున్నారు.
నా కొడుకు చేతిలో ఫోటోలు చూస్తే బాపిరెడ్డి గారు ఏమైపోతారంటారు?
బాబునీడికి తుపాకీ లైసెన్స్ ఉందా?
ఉందండి.
కాల్చి పారేస్తాడు.
నా కొడుకునా అండి?
ఒకే గుండుకు మీ ఇద్దరిని.
మీరు పదండి. అయ్యో
నిజం.
డాడీ, ఆయన వచ్చేస్తున్నారు డాడీ.
ఏమో వచ్చేసారా?
మా ఎంగేజ్మెంట్ విషయం అనౌన్స్ చేయి డాడీ.
రాని అమ్మా.
లేదు డాడీ, థ్రిల్ చేయాలి డాడీ. ఆయన వచ్చేస్తున్నారు daddy. Come on daddy, please daddy.
Okay okay okay. Dear friends, ఈ రోజు మా రాణి పుట్టినరోజని మీ అందరికీ తెలుసు. మా అమ్మాయి పుట్టినరోజున ఏదో ఒక బహుమతి ఇవ్వటం నాకు అలవాటు. ఈ పుట్టినరోజున నేనిచ్చే బహుమతికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే, తను ప్రేమించిన అబ్బాయినే నేను గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. విచిత్రం ఏమిటంటే, మీలాగే నేను కూడా ఫస్ట్ టైం చూడబోతున్నాను. Come on, give the clap.
ఇదే కరెక్ట్ టైం అనుకుంటాను. మా వాడిని రంగంలో దూకేమంటారా?
ఇప్పుడు కాళ్ళు విరిగిపోతాయి.
ఫోటోలతోటండి.
వాటితో దూకితేనేనయ్యా.
<laughs>
Dear friends, meet my would be husband mister Venu.
Rani, నన్ను ఇక్కడికి ఆతిథ్యానికి పిలిచావా, అవమానించడానికి పిలిచావా?
తమాషాలకి ఇది చోటు కదా. మన ప్రేమ గురించి.
మన ప్రేమ ఏమిటి నువ్వు మాట్లాడేది? విమెన్స్ కాలేజ్ ఎదురుగా ఫ్యాన్సీ షాపులో వస్తువులు అమ్ముకునే అర్భకుణ్ణి నేను. ఒక కోటీశ్వరుడి కూతురు నువ్వు, నీకు నాకు ప్రేమ.
Don't play games with my daughter's life. Botanical టూర్కి వెళ్ళిన నా కూతురు జీవితాన్ని నాశనం చేసి.
ఓహో, అదండి సంగతే. విన్నారుగా, ఇప్పుడు అర్థమైంది ఒక కోటీశ్వరుడి కూతుర్ని ఈ పేదవాడికి అంటకట్టడానికి ఎందుకు తొందరపడుతున్నారు.
వేణు,
నీ తండ్రి ముసలాడు, పాపం కూతురు పెళ్ళైపోతుందని ఆశపడ్డాడు.
వేణు, వేణు, నువ్వు
చెడిపోయిన ఆడదాన్ని ఎవడైనా పెళ్లి చేసుకుంటారా? కాలు జారిన పిల్లకి ఎదుటి వాళ్ళ మీద చెయ్యెత్తే హక్కుండదు పాప. నీ బర్త్డే నీ బాబుకి డెత్ డే కాకుండా చూసుకో.
డాడీ! డాడీ!